నిన్నటి రోజున మనం మురళీమోహన్ గారి వైఖరి గురించి మనం ఖండిస్తూ, ఎందుకంటే మన హైందవ సాంప్రదాయంలో ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని చెప్పే సాంప్రదాయం మంది. అలాంటి దాంట్లో పబ్లిక్గా ఇప్పుడు కొంతమంది మాకు పోస్టింగ్ పెట్టారు, ఎవరిష్టం వాళ్ళదండి, ఆయన పూజించినప్పుడే వాళ్ళకి పనులు జరిగాయేమో. కరెక్టే. అలా అని చెప్పేసి కొన్ని విషయాలు పబ్లిక్గా చెప్పాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని విషయాలు అవసరం ఉండదు. మరి దీని ద్వారా ఎంతోమంది వాళ్ళు వాళ్ళ భావాలు, మనోభావాలు, సపోజ్ నేను రాముని కొలుస్తున్నాను అనుకోండి, లేకుంటే నేను ఆంజనేయ స్వామి భక్తుని అనుకోండి, మరి అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మరి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా. ఒక్కసారి పబ్లిక్గా కనుక మురళీమోహన్ గారు ఒక మంచి స్టేట్మెంట్, పేపర్ స్టేట్మెంట్ కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, లేకపోతే కనీసం వీడియోలో కానీ, నేను అది ఊహించలేదు, బట్ నాకు పర్సనల్ ఒపీనియన్ అనే దాని దగ్గర చెప్పాను చెప్పి లైట్గా తీసేస్తే మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుంది. ప్రజల్లో ఎగిసిపడుతున్న ఈ యొక్క కోపాన్ని, ఈ భావోద్వేగాన్ని ఆయన వెంటనే చవిచోట్లే కానీ అది లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆయన వ్యాపారంలో ఉన్న వ్యక్తి, ప్రజలతో సంబంధాలు కలిగిన వ్యక్తి, he cannot afford. కాబట్టి ఒక శ్రేయోభిలాషిగా, ఒక అభిమానిగా, ఒక ఛానల్ ఎడిటర్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయంలో దీన్ని ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఎలా మాట్లాడితే, ఎలా స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుందో అలాంటి స్టేట్మెంట్ ఇచ్చి మీరు మీ యొక్క హుందాతనాన్ని చాటుకోమంటున్నాం. See you, me and Ramji, senior journalist, Gudiganta TV9. Bye.